నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 25వ జిల్లా మహాసభలు జూలై 21 నుంచి 23 వరకు బద్వేలు పట్టణంలో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలకు సిపిఐ జాతీయ రాష్ట్ర నాయకులు హాజరు కాబోతా ఉన్నారు. 3 సంవత్సరాలకు ఒకసారి జరిగేటటువంటి ఈ మహాసభలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను రూపొందించుకోవడానికి, రాజకీయ నిర్దేశించుకోవడానికి ఈ మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. అదేవిధంగా పార్టీ ఆంతరంగిక నిర్మాణాన్ని చక్కదిద్దుకొని నిర్మాణాత్మకమైనటువంటి పాత్రను రాజకీయంగా ముందుకు తీసుకొని పోవడానికి ఈ మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. ముఖ్యంగా దేశంలో ఫ్యాసిస్టు బీజేపీ పాలన జరుగుతున్న నేపథ్యంలో దేశంలో గతంలో ఎన్నికల వాగ్దానాలు ఒక్కటంటే ఒక్కటి అమలు చేయకపోగా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి, కార్మికులకు వ్యతిరేకంగా, కర్షకులకు వ్యతిరేకంగా, మహిళలకు వ్యతిరేకంగా, మైనారిటీలకు వ్యతిరేకంగా తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఉద్యోగ కల్పన అటుంచితే ఉన్న ఉద్యోగాలను తొలగించేటటువంటి నిరుద్యోగ సమస్య పైన, విద్యారంగాన్ని సమూలమైనటువంటి మార్పుల పేరుతో కాషాయీకరించేటటువంటి దుర్మార్గపూరితమైనటువంటి చర్యలకు వ్యతిరేకంగా నిత్యావసర వస్తువుల ధరల నుంచి అనేక రకాలైనటువంటి ప్రజాకంటక ప్రభుత్వ ఫ్యాసిస్టు విధానాలపైన సమరశీల పోరాటాలు చేయడానికి ఈ మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనలో ఎన్నికల వాగ్దానాలైనటువంటి సూపర్ 6లో ఒక్కటంటే ఒక్కటి కూడా ఇప్పటికీ ఒక్కడుగు వేసినటువంటి ముందుకు పడినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం, రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కోసం, అందులో వెనుకబడిన రాయలసీమ నీటిపారుదల ప్రాజెక్టులు అయినటువంటి గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలి రిజర్వాయరు పూర్తి కోసం, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కోసం, ప్రతి గ్రామానికి ప్రతి ఎకరాకు సాగు తాగునీరు సాధన కోసం, పారిశ్రామిక అభివృద్ధికి కావలసినటువంటి కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కోసం సమరశీల పోరాటాలు చేయడానికి ఈ మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. అట్లే నిరంతరము పేదవాడికి 2 సెంట్ల ఇంటి జాగా కోసం, పక్కా గృహానికి అవసరమయ్యేటువంటి 5 లక్షల నిధి సాధన కోసం, సాగుభూమి సాధన కోసం పాలక ప్రభుత్వాలు అవలంబించే విధానాలపైన నిరంతరం పోరాటానికి ఈ మహాసభలు వేదిక కాబోతా ఉన్నాయి. ఈ మహాసభలను అన్ని వర్గాల ప్రజలు వీటిని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అనేక రూపాలలో జిల్లా వ్యాప్తంగా వస్తున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, శ్రేణులకు ఆతిథ్యం ఇచ్చేటటువంటి ప్రాంతం బద్వేలు. ఎవరో మనం చుట్టాలు పక్కాలు ఏదో.